అండి అందరికీ. సో షార్ట్ వీడియోలో చెప్పాను కదా, సో దీన్ని రివ్యూ చేసి ఎలా వచ్చింది, సో తీసుకుంటే మంచిదా మనకి, ఓకేనా కాదా, ప్రైస్ డీటెయిల్స్ ప్లస్ కోడ్ కూడా పెడతానని చెప్పాను కదా. సో ఇలా మనకి సెక్యూర్గా పంపించారండి. ఇలా బబుల్స్ కవర్ అంటారు కదా దీన్ని. సో దీంట్లో మంచిగా చుట్టి పంపించారు. సో ఇది వచ్చి షార్ట్ నెక్లెస్, ఇది పెద్దది, ఇది కమ్మలండి. సో సెట్ లాగా తీసుకున్నాను. సో శారీస్ మీదకి అలా వేసుకోవచ్చు కదా అనేసి. సో ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చి ఇది షార్ట్ అండి. సో ఇలా చిన్న కవర్లో ఇచ్చారు. ఇది నెక్ సెట్, మంచిగా చోకర్లా కూడా వేసుకోవచ్చు. సో ఇది వచ్చి డిజైన్ ఇలా ఉంది. దీంట్లో కొంచెం ఎల్లోయిష్గా కనిపిస్తుంది, ఒరిజినల్గా అయితే ఇంకొంచెం బ్లాక్గా, యాంటిక్ జ్యువెలరీ అంటారు కదా, సో అలాంటి కలర్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. వేసుకున్న ఫొటోస్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, ఎలా ఉందనేసి కమెంట్ పెట్టండి మీరు. సో ఇక్కడ వచ్చి ఇలా పైన రో అంతా ఇలా చిన్న చిన్నగా పర్ల్స్ టైప్ ఉంటాయి కదా పూసలు వైట్వి, అవి ఇచ్చేసారు. సో కింద అంతా ఇవి వచ్చి లక్ష్మీదేవి అమ్మవారండి, అమ్మవారు కూర్చొని ఉన్నట్టు. సో ఇవంతా లక్ష్మీదేవి అమ్మవారివే. సెకండ్ లైను, థర్డ్ లైన్ వచ్చి ఇలా ఫ్లవర్ టైప్ వచ్చింది. చుట్టూరా వైట్ స్టోన్స్ వచ్చి మధ్యలో రెడ్ స్టోన్ వచ్చిందండి. దాని కింద ఇలా 3 పర్ల్ టైప్ పూసలు ఉంటాయి కదా, సో అవి వేలాడుతూ ఉంటాయండి. మళ్ళీ దీనికి లక్ష్మీదేవికి మధ్యలో ఇలా ఒక లైన్ లాగిచ్చి పైన కింద మెరూన్ కలర్ పూస లాగా వచ్చిందండి. సో హెవీ హెవీ డిజైన్ లాగా అనిపిస్తుందండి వేసుకుంటే. ఇది ఒక్కటి వేసుకున్నా కానీ చాలు, చాలా బాగుంటుంది శారీస్ మీదకి. మంచిగా మనం మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు కొంచెం హెవీగా వేసుకోవాలన్నప్పుడు ఇలా వేసుకోవచ్చు. సో వెనకాల వచ్చి ఇలా ఉంది. సో ఇది కూడా ఇచ్చారు థ్రెడ్. దాని తర్వాత ఇయర్ రింగ్స్ చూపిస్తాను. సో ఇవి వచ్చి ఇయర్ రింగ్స్ అండి, జూమ్ చేసి చూపిస్తాను. సో సేమ్ చైన్కి వచ్చిన మాదిరిగానే పైన ఇలా 3 పర్ల్ పూస లాంటివి వచ్చి ఇక్కడ రౌండ్గా వైట్ స్టోన్స్ వచ్చి మధ్యలో రెడ్ వచ్చి కింద లక్ష్మీదేవి, కింద ఇలా బుట్ట వచ్చిందండి. బుట్ట కూడా ఇలా స్టోన్స్ లాగా వైట్ అండ్ రెడ్ లాగా ఇలా రిపీటెడ్గా వచ్చాయి మొత్తము బుట్ట మొత్తము. సో బుట్ట కింద వచ్చి ఇలా పూసలు, పర్ల్ పూసలు లాగా ఉన్నాయి. సో ఇది కూడా చాలా పెద్దగా హెవీగానే ఉందండి మనకి ఇయర్ రింగ్ కూడా. సో నేనేమనుకున్నా అంటే ఇవి కొంచెం పెద్దగా అనిపిస్తాయి, ఇది మాత్రం తీసేసి ఇలా ఇలా ఉంటే బాగుంటుందేమో అనుకుంటున్నాను. ఒకవేళ తీసేస్తే ఆ పిక్ కూడా యాడ్ చేస్తాను లాస్ట్లో. నేను పెట్టుకునేటప్పుడు పెట్టుకొని చూస్తాను. ఇలానే బాగుంటే ఇలానే పెట్టుకుంటాను, లేదా ఇలా తీసేస్తే ఎలా ఉంటాయో తీసేసి పెట్టుకొని చూపిస్తానండి. నాకెందుకో ఇవి కొంచెం పెద్దగా, ఎక్కువ పెద్దగా ఇవి కొంచెం అంత అవసరం లేదు అనిపిస్తుంది. సో ఇంకోటి, సో ఇవి ఇయర్ రింగ్స్ అండి. సేమ్ దానిలాగే చైన్ ఎలాంటి టైప్లో వచ్చిందో సో అదే ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయండి హెవీగా. సో మనము ఈ చైన్ వేసుకునేసి ఇయర్ రింగ్స్ వేసుకున్నా సరిపోతుంది, బాగా గ్రాండ్గా గ్రాండ్ లుక్ ఉంటుంది. సో ఇప్పుడు పెద్ద హారం చూపిస్తాను. సో ఇది వచ్చి పెద్ద హారం అండి, లాంగ్ హారం టైపు సెట్లో. సో సేమ్ ఇది కూడా ఇంతేనండి, మనకు చిన్న హారంకి వచ్చింది కదా, ఇలా పైన వైట్, కింద లక్ష్మీదేవి అమ్మవారు, కింద ఇలాగా దానికి కింద ముత్యాలు వచ్చాయి, దీనికి ఏం రాలేదు. ఇలా జస్ట్ ఇది మాత్రం పువ్వు టైప్ వచ్చేసి కింద ఇలా వచ్చాయి. సో సేమ్ ప్యాటర్న్ అంతా ఇదే అండి. సో ఇంత పెద్దగా ఉంటుంది హారము. సో రెండు వేసుకుంటే ఎక్కువ గ్రాండ్గా కనిపిస్తుంది. మనం ఒక్కటే వేసుకున్నా కానీ బాగుంటుందండి. ఇది ఒక్కటే వేసుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా, లేదా చిన్నది వేసుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా బాగుంటుంది. మనము కొంచెం ఎక్కువ గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే రెండు వేసుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, చాలా చాలా మంచి లుక్ వస్తుంది. సో ఇది ఇలా సెట్ అన్నమాట. సో నాకైతే బాగా మంచిగా అనిపించిందండి. సో యాంటిక్ జ్యువెలరీ లాగుంది. ఫోటోలో కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది, వీడియోలో రియల్గా అయితే కొంచెం బ్లాకిష్ ఉంటుంది కదా యాంటిక్ జ్యువెలరీ, సో అలా ఉంది. సో నాకైతే మంచి రీజనబుల్ అని అనిపించింది. సో దీని ప్రైస్ వచ్చి 950 రూపీస్ పడిందండి. దీని కోడ్ నేను మీషో కోడ్ ఉంటుంది కదా, సో దాన్ని ఫస్ట్ కమెంట్లో పింక్ చేస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కొనాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఏదైనా వెడ్డింగ్ జ్యువెలరీ కొనాలనుకుంటున్నాము అనుకున్న వాళ్ళైతే ఇదైతే పర్ఫెక్ట్ అండి. సో దీనికి వచ్చి నేను 9 out of 10 ఇస్తాను, చాలా బాగుంది. సో థ్రెడ్స్ కూడా మనకి ఒక్కొక్కసారి మనం తక్కువ కాస్ట్వి అలా కొంటే థ్రెడ్స్ కూడా సరిగ్గా రావు, ఇలా ఊడిపోయి ఊడిపోయి వస్తాయి. సో దీనికి థ్రెడ్స్ కూడా మంచిగా వచ్చాయి. మనం నార్మల్ గోల్డ్ జ్యువెలరీ కొంటాం కదా, ఇలాంటి థ్రెడ్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా గోల్డ్ జ్యువెలరీ కూడా. సో అంత బాగుంది, తాళ్ళు కూడా చాలా బాగున్నాయి. సో మీకైతే ఎలా అనిపించిందో ఈ జ్యువెలరీ నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. సో నేను వేసుకున్న తర్వాత ఎలా ఉందో కూడా పిక్స్ యాడ్ చేస్తాను. Thank you అండి. ఫుల్ వీడియో చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.